అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను వచ్చేసానుగా, ఒక్కసారి నవ్వండమ్మా, ఓకేనా? సరే, ఈరోజు నేను మీకు ఇష్టమైన కోడిగుడ్లతో డిఫరెంట్ నా స్టైల్లో కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉండుద్ది. ఎప్పుడైనా తినకపోతే ఒకసారి డెఫినెట్గా ఈ వీడియో చూడండి. ఫస్ట్ నేను కోడిగుడ్లని ఉడకబెట్టుకొని ఇప్పుడు నేను ఒక కళాయి తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కోడిగుడ్లను మొత్తం వేసుకోండి. ఇలా హాఫ్గా కట్ చేసుకోండి, సరేనా? ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని 2 నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇలా వేగి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు జాగ్రత్తగా 1 by 1 మనం నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా నీట్గా వాష్ చేసుకోండమ్మా. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు దోరగా కట్ చేసుకోండి, సరేనా? ఇలా దోరగా కట్ చేసుకుంటే మరి అక్క ఎందుకక్క నూనె వేస్ట్ అయిందని అంటే మీకు వీడియో అనేది నీట్గా ఉండాలి కాబట్టి నేను ఇలా చేశాను. మీరు ఇంట్లో వీడియో ఏమి ఉండవు కాబట్టి మీరు దాంట్లోనే వేసేసుకోవచ్చు, అర్థమైందా? ఇప్పుడు ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ వేసుకుని 2 నిమిషాలు దోరగా వేయించుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని ఇలా దోరగా వేయించుకోండి. తొందరగా వేగడానికి మనం ప్లేట్ పెట్టుకోండి, తొందరగా మగ్గిద్ది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఓవరాల్గా కలుపుకోండి. కారం హాఫ్ టేబుల్ స్పూన్ ఏం సరిపోద్దక్క అంటే మనం ఆల్రెడీ గుడ్లో కూడా కారం వేసుకుని వేయించుకున్నాం కదా, అందువల్ల కారం తక్కువగానే పడిద్ది, అర్థమైందా? ఇప్పుడు లాస్ట్లో మనం కొద్దిగా కరివేపాకు వేసుకుని 2 నిమిషాలు కలుపుకొని ఇక పాలు పోసుకోండి. ఒక పావు లీటర్ పాలు పోసుకుని ఎంచక్క కాసిన పాలే, పచ్చి పాలు కాదు. ఇలా 1 by 1 ఆ కోడిగుడ్లు మొత్తం వేసుకోండి. ఇలా జాగ్రత్తగా వేసేసుకోండి. ఇక మనం మీడియం మంటలోనే పెట్టి, ఇటు హై వద్దు ఇటు లో వద్దు, మీడియంగా పెట్టి ఇక ఓవరాల్గా అది మొత్తం పట్టేలాగా పాలు రెసిపీ ఇలా గుడ్లన్నీ కలుపుకోండి. ఇక ఇంతే, ఒక 5 నిమిషాల వరకు ఇలా యాగనిస్తే మీకు కర్రీ అనేది చిక్కపడిద్ది. ఇలా కొద్దిగా చిక్క పడితే మీకు ఇంకా టేస్ట్ బాగుండిద్ది, అర్థమైంది కదా? ఇంక నేనేమీ వేయను. లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నాకు ఇది మాదిరిగా సరిపోద్దండి. ఇప్పుడు నేను హ్యాపీగా ఒక పాట కూడా వేసుకోమంటారా? సరే, ఏం పాట వేసుకోమంటారు? సరే, అక్క అక్క మా అక్క, అక్కంటేనే నువ్వక్క, నీకన్నా చెప్పేవారు ఎవరక్క. నిజమేనా? ఈ అక్క మీకు అర్థమయ్యేలాగా చెప్తుందా? తెలియడం లేదు, ఏదో నా ఆతృత. సరే, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్, ఒక్కసారి మీ నవ్వు, అంతే. ఇంకేం కావాలి ఈ అక్కగా, సరేనా? అండ్ రేపు వంటకం ఏంటో తెలుసా? ఏం చేయమంటారు? వంకాయ పచ్చడి చేయమంటారా?